సో రాష్ట్రంలో talliki vandanam పథకం కోసం చూస్తున్న మహిళలందరికీ కూడా ముఖ్య గమనిక. సో ఈ నెలలో కీలక అప్డేట్ అయితే ఇచ్చారు. talliki vandanam పథకానికి సంబంధించి చదువుతున్న ప్రతి ఒక్క విద్యార్థికి కూడా పదిహేను వేల రూపాయలు ఇచ్చేందుకు ఏడాదికి పథకం తీసుకొచ్చారు కదా అమ్మఒడి స్థానంలోనే. అయితే దీనికి సంబంధించి కీలక డేట్స్ అయితే విడుదలైన ఆ పూర్తి డేట్స్ అయితే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అసలు talliki vandanam పథకం ఎప్పటి నుంచి అమలు అవుతుంది ఏంటనేది అయితే చాలామంది తల్లులకైతే ఒక క్వశ్చన్ మార్క్గా తయారైందనమాట, ఎప్పుడు వస్తుందో తెలియక. అయితే ఇది మనకి చూసుకుంటే ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చదువుతున్న ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి కూడా ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు చొప్పున అయితే విడుదల చేస్తారు ఖచ్చితంగా. దీనికి సంబంధించి ప్రత్యేక క్యాంపులో కూడా ఏర్పాటు అయితే చేస్తూ ఉన్నారనమాట. సో ఏదైతే మనకి గతంలో అమ్మఒడి పథకం ఉంది కదా, దానికి సంబంధించి talliki vandanam పథకానికి సంబంధించి ఇక్కడ పదిహేను వేల రూపాయలు అందాలంటే ఖచ్చితంగా విద్యార్థులు ఏం చేయాలంటే విద్యార్థులు తల్లులు తప్పనిసరిగా ఆధార్ అప్డేట్ చేయించుకోవాలన్నమాట. అధికారులు ఉత్తర్వులు కూడా జారీ చేసిన విషయం అందరికీ తెలిసిందే. ఇందులో భాగంగా జూలై ఇరవై మూడు నుంచి పట్టుకొని ఇరవై ఏడు వరకు కూడా పాఠశాలలోనే ఆధార్ అప్డేట్ కేంద్రాలు అయితే ఏర్పాటు అయితే చేయడం జరుగుతుంది. సో ఈ నేపథ్యంలో ప్రతి ఒక్కరూ కూడా ఆధార్ అయితే ఆధార్కి సంబంధించి అప్డేట్ అయితే చేయించుకోవాలి. కేంద్రాలకి అయితే వెళ్ళి పాఠశాలలోని ఆధార్ కేంద్రాలు అయితే అప్డేట్ కోసం ఏర్పాటు అయితే చేస్తారు, అక్కడ చేయించుకోవచ్చు. సో లేని వారు మిగిలిన